బి.యన్.రెడ్డి నగర్ డివిజన్ పరిధిలోని సచివాలయం నగర్లో వినాయక నిమజ్జనం కోసం ఏర్పాటు చేసిన బేబీ పాండ్ను బి.ఎన్. రెడ్డి డివిజన్ కార్పొరేటర్ బొద్దు లచ్చిరెడ్డి మరియు జిహెచ్ఎంసి ఇంజనీరింగ్ విభాగం రమేష్ బాబుతో కలిసి పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ బేబీ పాండ్ 3 అడుగుల లోపు ఉన్న విగ్రహాలను నిమజ్జనం చేయుటకు ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగిందని, ఇట్టి పౌండును ప్రజలందరూ వినియోగించుకోవాలని మరియు నిమజ్జనం కోసం వచ్చే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు తెలియజేయడం జరిగింది.